Rajendra Nagar నియోజకవర్గ MLA గారు శ్రీ ప్రకాష్ గౌడన్న గారు ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన చేస్తారు. చప్పట్లు కొట్టాలి. జ్యోతి ప్రజ్వలన అయ్యేంత వరకు చప్పట్లు కొడుతూనే ఉండాలి. ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు మీరు చప్పట్లు కొడుతూనే ఉండాలి, ఏ స్కూల్ స్టూడెంట్కైనా సరే.
धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपज्योतिः परब्रह्म दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः।
అంటే ఒక పట్టుదల ఉంటుంది అది. అందుకని ఎప్పుడైనా నా దాంట్లో మటుకు నా కాన్స్టిట్యున్సీలో ఆ విధంగా జరగలేదు. ఈ కాన్స్టిట్యున్సీలో నాలుగు మాటలు గెలవడం అంటే పిల్లలు అడుగుతారు. ఈ కాన్స్టిట్యున్సీ ఎట్లా కాన్స్టిట్యున్సీ మీ అందరూ తెలుసు. అందుకని మీ అందరి సహకారంతో గెలిచినాం, చాలా సంతోషం. నేను పిల్లలను కోరేది కూడా ఒకటే, మా చిన్నతనంలో గోనె సంచులు పట్టుకొని పోయి స్కూల్లో కూర్చున్నాం. మీ గోనె సంచి అంటే ఏందో తెలియదు మీ పిల్లలకి. ఓ సంచి పట్టుకొని కింద వేసుకొని కూర్చొని చదువుకున్నాం. కానీ ఇవాళ మీ తల్లిదండ్రులు ఈ ప్రైవేట్ స్కూల్ పెట్టి ఈ విధంగా ఏసీ రూమ్లో పెట్టి మిమ్మల్ని చదివించడం ఎంత మంచిదో మీరు ఒకసారి ఆలోచించాలి. చదువుకోవాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. మిమ్మల్ని ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. ఒక పోటీ తత్వంతో ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా, లేని వాళ్ళు ఏమనుకుంటే నేను కూడా ఉన్న వాళ్ళతో పోటీ పడాలని నా పిల్లలు అని చెప్పి చదివించే బాధ్యత మీ తల్లిదండ్రులు తీసుకుంటారు. వారి తల్లిదండ్రులు సంతోషపెట్టాలనుకుంటే బాగా చదువుకోవాలి. మీరు నిజంగా చదువుకోవాలంటే ఈ స్కూల్లో చదువుకొని పోగానే ఆడ బుక్ వారేసి అమ్మ నాకు టీవీ పెడితే అన్నం తింటా, లేకపోతే సెల్లిస్తే అన్నం తింటా అనేది మర్చిపోవాలి. దాంతో వల్ల మనం ఇంత చదువుకున్నంత పాడైపోతున్నాం. అందుకని దయచేసి పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల ప్రేమ అందరికీ ఉంటుంది, మన పిల్లల మీద మన ప్రేమ ఉంటుంది. కానీ ఒక ఇరవై ఏళ్ళు మనం కాపాడుకునే బాధ్యత కూడా మనలో ఉంటుంది. ఆ బాధ్యత ఉన్నప్పుడు మన పిల్లలు రేపు భవిష్యత్తు ఉంటుంది. మీరు చూస్తారు, రేపు మేము అక్కడ కూర్చుంటాం, మీరు ఇక్కడ వస్తారు. అప్పుడు మేము ఆనందిస్తాం, మీ ఉపాధ్యాయులందరూ ఆనందిస్తారు. అరే నా పిల్లలు ఇలా జడ్జి అయ్యిండో, ఒక ఆఫీసర్ అయ్యిండో, ఒక కలెక్టర్ అయ్యిండో, జడ్జి అయ్యిండో అంటే ఎంతో ఆనందిస్తారు. కానీ మీకు ఒక మాట చెప్తాను నేను, రాజకీయాలకు మటు తక్కువ ఆలోచించాలి.
ఉద్యోగాలు చేయండి, మంచి మంచి కలెక్టర్ కానీ మంచి మంచి జడ్జీలు కానీ దానికి విలువ ఉంటుంది. రాజకీయ నాయకులు అది ఏముంటుంది మీకు తెలియదు, మాకు తెలుసు రాజకీయ నాయకులు ఏముంటుంది. అందుకని దాన్ని తక్కువ దృష్టి పెట్టాలని మీ అందరినీ కోరుతున్నాను. మంచి ఆఫీసర్లు అయితే మీరు మంచి బుద్ధి తెచ్చుకొని మీ తల్లిదండ్రుల దీవెనలతో, మీ ఉపాధ్యాయుల దీవెనలతో ఒక మంచి కార్యక్రమం మీరు అందరూ బాగుండాలని చెప్పి ఇంత మంచి కార్యక్రమం మా నరసింహారెడ్డి గారు వాళ్ళందరూ వాళ్ళ టీం అంతా కూడా ప్రైవేట్లో అయినా కానీ ప్రైవేట్ గండిపేట మండలి అలా ఒక ఐకమత్యంతో ఈ ప్రోగ్రాం పెట్టుకోవడం చాలా సంతోషం. అది అలాగలా పెట్టగలుగుతాం, కానీ ఒక్కతనం ఉన్నప్పుడు మనకు ఎంత ఉంటుందో దాన్ని ఆలోచించాలి. మున్సిపాలిటీ కూడా మా ప్రభాకర్ శివన్ గారు, శేఖర్ వీళ్ళందరూ కూడా అది కూడా ఒక నాడు ప్రోగ్రామ్ ఇస్తే అడగబెడతాం. ఎప్పుడు పిలిచినా మీకు అండగా నేను మీ అన్నలా తమ్ముళ్ళకు ఉంటాను. ఎప్పుడు మీ ఆశీర్వాదం ఉండాలి. పోతే ఏదైనా నన్ను తప్పు చేసినా మీరు అడగొచ్చు, మీకు హక్కు ఉంటుంది. మా MLA గారు ఇట్లా కాదు ఈ రోడ్లో కూడా మీకు చెప్పే బాధ్యత కూడా మీకు ఉంటుంది. ఏదేమైనా ఇప్పటిదాకా నేను ఎక్కడ కూడా చెడ్డ పేరు తెచ్చుకోలేదు, ముందు కూడా చెడ్డ పేరు తెచ్చుకోను. అందుకని మీ అందరి ఆశీర్వాదంతో ముందుకు పోతానని చెప్పి పిల్లలందరికీ ఆశీర్వాదం ఇస్తూ మీరందరూ బాగా చదువుకొని మంచిగా ఇప్పుడు ఆటలు ఎట్లా ఆడుతారో ఆటతో పాటు చదువు కూడా పెరగాలి మీకు అందరూ కూడా చాలా సంతోషం అని చెప్పి అందరికీ నమస్కారం.